నువ్వు ఎంత అభ్యున్నతిలోనైనా ఉండు, కాదన్నాం, కానీ ఒక్క మాట మర్చిపోతూ ఉండకు. ఇది ఈశ్వరానుగ్రహం అంటుండు. శివ శివా, ఇద్దరికీ తేడా ఏం లేదు, ఇది శివానుగ్రహం అండి అంటుండు. నువ్వు అంతా చేసేయి, ఇదంతా మా అమ్మ నాన్నగారు చేయించారని చెప్పి ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు అను, నాదేం లేదు ఇందులో అని వెళ్ళిపోంతే చాలు, పొంగిపోతారు వాళ్ళు. నాది అని అనకు, వారిది అని లోపల భావన చేస్తుండు, నీ ఎందా కటాక్షం అలా వస్తూనే ఉంటుంది. మీరు చూడండి, మీకు లోకమంతా కనపడుతూ ఉంటుంది సూర్యకాంతిలో. ఇంత లోకమంతా కనపడడానికి హేతువులు రెండు. ఒకటి, సూర్యకాంతి చేత జగత్తు ప్రకాశించడం. ప్రకాశిస్తున్నటువంటి కాంతి ఎందు మీ కన్ను ఇలా తిప్పగానే మీ కంటి నుంచి బయలుదేరినటువంటి కాంతి కిరణం, అది సూర్యుడిదే. ఆ కాంతి కిరణము వెళ్ళి ఒక వస్తువు మీద పడి పరావర్తనము చెంది వెనక్కి వచ్చింది.